పి.గన్నవరం మండలం నరేంద్రపురం గురుకుల పాఠశాల సమీపంలో ఉదయం నుండి 192 మంది ఉపాధి హామీ కూలీలు పనిచేస్తుండగా తుప్పలు కొడుతుండగా ఒక్కసారిగా కందిరీగలు దాడి చేయడంతో ఉపాధి హామీ కూలీలు తల వైపునకు పరుగులు తీశారు. ఈ నేపథ్యంలో సుమారుగా 16 మంది ఉపాధి హామీ కూలీలపై కందిరీగలు తీవ్రంగా దాడి చేయడంతో వారిని హుటాహుటిన అంబులెన్స్ సాయంతో పి.గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో 19 మంది ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది. ఒకరి పరిస్థితి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది మరియు బీపీ నిలకడగా లేకపోవడంతో వారిని అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని పి.గన్నవరం వైద్యులు డాక్టర్ రాఘవేంద్ర తెలిపారు.
16 మంది వచ్చారు సార్. 16 మందిలో ఒక పేషెంట్ కొద్దిగా గాలి తీసుకోవడం అది ఇబ్బందిగా ఉంటే అమలాపురం రిఫర్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళకి ప్రైమరీ ట్రీట్మెంట్ ఇక్కడ అయింది. అందులో ఒక 15 మందిలో ఒక కార్డియాక్ పేషెంట్ ఒక స్టంట్ వేశారు. ఆ పేషెంట్ కూడా స్టేబుల్గానే ఉన్నారండి. ఇప్పుడు అందరికీ స్టింగ్స్ అవి ఉంటే చూసి రిమూవ్ చేసి మెడిసిన్స్ రాయడం జరిగింది. వీళ్ళందరూ ఇప్పుడు ఓపీ బేస్డ్గానే డిశ్చార్జ్ పెట్టేస్తున్నారు.